హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. చట్టం తన పని తను చేసుకుపోతుంది. ఇది రాజకీయ నాయకులు కామన్గా చెప్పే డైలాగులు. కానీ చట్టంని తన పని తను చేసుకునేవారు, మధ్యలో అడ్డుపడుతూ ఉంటారు. ఎవరు చట్టాన్ని రూల్ చేయాల్సిన పాలకులు, పాలకులుగా ఉండే రాజకీయ నాయకులు చట్టాన్ని అమలు చేయాల్సింది పోగా చట్టాన్ని వెనక్కి పట్టుకుని లాగుతూ ఉంటారు తమ అవసరాల కోసం. ఇప్పుడు అల్లు అర్జున్ విషయంలో అదే జరగబోతుందా? మోహన్ బాబు విషయంలో అదే జరగబోతుందా? వాళ్ళ మీద ఉన్న కేసులు నీరుగారిపోయే అవకాశం కనిపిస్తుందా? సోషల్ మీడియా సాక్షిగా జరుగుతున్నటువంటి ఈ టాపిక్ పై మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. నమస్కారం అండి.
నమస్తే కార్తీక్.
ఇప్పుడు నడుస్తున్న చర్చ, నిన్న రేవంత్ రెడ్డి గారితో సినిమా పెద్దల భేటీ తర్వాత అల్లు అర్జున్ మీద పెట్టినటువంటి కేసు, మోహన్ బాబు మీద పెట్టబడిన కేసు, ఈ రెండు నీరుగారిపోయే ప్రమాదం ఉంది అనేటువంటి నడుస్తున్న చర్చ. అవకాశం ఉందా?
తప్పకుండా. ఎందుకంటే ఈ రాజకీయ పార్టీలు ఎప్పుడు ఇష్యూస్తో గేమ్ ఆడుకుంటూ ఉంటాయి. తమ అవసరాలకు అవి ఎలా మలుచుకోవాలో అని దాన్ని ఈ ప్రభుత్వాలు కానీ రాజకీయ పార్టీలు కానీ ఆ ఇష్యూతో మనకు బెనిఫిట్స్ ఎలా పొందుతాం, ఏ బెనిఫిట్స్ పొందాలి అనే రకంగా ఆలోచిస్తూ ఉంటాయి. ఇప్పుడు అల్లు అర్జున్ విషయంలో కూడా ఏదైతే ఈరోజు రెగ్యులర్ బెయిల్కి వెళ్ళాడు నాంపల్లి కోర్టుకి, ఈ రెగ్యులర్ బెయిల్లో పోలీసుల తరపున లాయర్ గట్టిగా వాదిస్తే బెయిల్ ఇవ్వకూడదు,
ఇదిగో ఇందుకు ప్రూఫ్స్ ఉన్నాయి మా దగ్గర అని వాదిస్తారు.
ఆ విషయం కూడా చెప్తాను. వాదించి దాన్ని బెయిల్ అతనికి ఇవ్వకండి, అతన్ని రిమాండ్ చేయాలి, అతను ఒక మహిళకు మృతికి కారణమయ్యాడు, ఇదిగో సాక్ష్యాధారాలన్నీ జడ్జి ముందు పెట్టి ఫైట్ చేస్తే అప్పుడు పోలీసులు ఆ కేసు విషయంలో నిజాయితీగా పనిచేస్తున్నారని అర్థం.
అవును.
లేదా మొన్ననే పోలీసులు అల్లు అర్జున్కు సంబంధించి ఆ మహిళ మృతికి కారణం అల్లు అర్జునే అనే విషయాన్ని వీడియోల రూపంలో క్లియర్ కట్గా నిమిష నిమిషానికి కొన్ని వందల సీసీ ఫుటేజీలు తీసుకొనేసి సాక్ష్యాధారాలను పబ్లిక్లో పెట్టారు. వీళ్ళు కూడా పోలీసులు సివి ఆనంద్ గారి సమక్షంలో దాన్ని ప్లే కూడా చేశారు. అంటే కంప్లీట్ ఆల్ ఎవిడెన్సెస్ వీళ్ళు పబ్లిక్ అండ్ కోర్టుకు అవే ఇస్తారు నాకు తెలిసి. ఇచ్చినప్పుడు ఇచ్చి వాదించాలి, అతనికి బెయిల్ ఇవ్వకూడదు, ఇతను కారణము అని వాదించి ఆ బెయిల్ను గనక వీళ్ళు రద్దు చేసి అతన్ని రిమాండ్ పంపించే విధంగా చర్యలు తీసుకుంటే పోలీసులు చిత్తశుద్ధిగా పనిచేస్తున్నట్టు లెక్క. లేదు అక్కడ వాదనలో అక్కడ అల్లు అర్జున్ తరపున వాదించే లాయరు ఏదైతే ఉందో ఆ వాదనకు ఇక్కడ పోలీసుల లాయరు మౌనంగా ఉండి తూతూ మంత్రంగా అబ్జెక్షన్ చెప్పకుండా ఉన్నాడంటే ప్రభుత్వము అల్లు అర్జున్లు కుమ్మక్కైనట్టు లెక్క, వీళ్ళు కుమ్మక్కైనట్టు లెక్క.
అంతే. హ్మ్. హ్మ్.
ప్రజలు ఇంకా అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ప్రతి ప్రభుత్వాలు కూడా ఇప్పుడు
ఇప్పుడు ఇక్కడే సార్ మీరు ప్రతి ప్రభుత్వాలు అన్నారు కాబట్టి ఆ పాయింట్ తీసుకున్నాను. డ్రగ్స్ విషయాన్ని ఆహ్, ఆసరాగా తీసుకొని ఇండస్ట్రీని చేతిలో పెట్టుకుంది కేసీఆర్ ప్రభుత్వం.
అవును
ఇప్పుడు అల్లు అర్జున్ ఇష్యూని తీసుకొని ఇండస్ట్రీని చేతిలో పెట్టుకుంటుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం.
అవును
ఇండస్ట్రీని తమ చేతుల్లోకి తీసుకోవటానికి ఈ ఈ ఇష్యూస్‌ని వాడుకుంటున్నారు పాలకులు అనేది జరుగుతున్న చర్చ.
ఇది అర్థమవుతుంది. ఎందుకంటే ఏ ఇండస్ట్రీకి లేని సమస్యలు ఒక సినిమా ఇండస్ట్రీకే ఎందుకు?
హ్మ్.
మీరు సినిమా ఇండస్ట్రీకే అంత కాన్సన్ట్రేషన్ ఎందుకు చేస్తున్నారు?
హ్మ్.
స్టేట్ గవర్నమెంట్ కూడా, ముఖ్యమంత్రి కూడా.
హ్మ్.
ఇప్పుడు నిన్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కమాండ్ కంట్రోల్లోకి పిలిచాడు వాళ్ళని.
హ్మ్.
ఏం సమావేశాలు పెట్టుకోవడానికి ఇంకో ప్లేసెస్ లేవా?
సహజంగా అయితే ఆయన ఇంట్లో పెట్టుకోవచ్చు, సచివాలయంలో పెట్టుకోవచ్చు.
ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
కమాండ్ కంట్రోల్‌లో పెట్టడానికి కా
కమాండ్ కంట్రోల్లో పెట్టారంటే గనక అది ఈ సినిమా వాళ్ళందరినీ ఏదో దోషులుగానో
హ్మ్.
ఏదో తప్పు చేసిన వాళ్ళగానో, అంతే కదా. పోలీసు కమాండ్ కంట్రోల్లోకి ఎందుకు పిలిపిస్తారు మీటింగ్కి?
హ్మ్.
ఒక సీఎం అక్కడ కూర్చొని అంటే వీళ్ళు సమాజంలో వీళ్ళ వల్ల ఏదో ప్రమాదం ఉంది అంటే ప్రత్యేకంగా వాళ్ళను సమాజంలో ఐడెంటిటీ వాళ్ళను ఆ విధంగా ప్రొజెక్ట్ చేస్తున్నారా అనిపిస్తుంది.
ఆ! యెస్. రైట్. యెస్. మీరు చెప్పిన దానికి ఒక చిన్న కంటిన్యూషను. సహజంగా డ్రంక్ అండ్ డ్రైవ్‌లు జరిగితే తర్వాత రోజు రమ్మని బేగంపేటలో కౌన్సెలింగ్ ఇస్తారు.
అవును అవును అవును
కూర్చోబెట్టి పేరెంట్స్‌ని కూడా రమ్మంటారు. సేమ్ అదే విధంగా కమాండ్ కంట్రోల్‌ని పిలిపించి విజువల్ చూపిస్తూ కౌన్సెలింగ్ ఇచ్చారు అనేది బయట నడుస్తున్న టాక్.
అవును
నిజమేనా? ఇది దీని పోలిక?
that is అది అది మీటింగ్ అని మనం అనుకోని అవసరం. That is counselling.
Yes. Yes.
అది పోలీస్ కౌన్సిలింగ్ with C M.
హ్మ్. ఇది సీఎం Counselling. <laughs> అదే. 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 యాహ్!
పోలీస్ కౌన్సిలింగ్ ఎవరిచ్చారు అక్కడ?
ఆ!
సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు అక్కడ.
ఆ!
మీరు ఎలా మలుచుకోవాలి, మీరేం చేయాలి, మీరు మా గవర్నమెంట్కి ఏం కోఆపరేట్ చేయాలి, ఈ వ్యవహారాలన్నీ అక్కడ నడిచాయి.
హ్మ్. హ్మ్. యాహ్! హ్మ్.
కాబట్టి అది మీటింగ్ కాదు, అది కౌన్సిలింగ్.
ఇప్పుడు ఇంకో చర్చ కూడా ఉంది సార్. ఈ కౌన్సెలింగ్ ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా వీళ్ళు ప్రభుత్వం చేతిలోకి ఆటోమేటిక్‌గా వెళ్ళిపోతారు. ఇప్పుడు థర్డ్ పార్టీ వాళ్ళు వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు.
రేవంత్ రెడ్డి గారు ఫ్యూచర్ సిటీ నడిపిస్తారా? మీరు అక్కడ పెట్టుబడి పెట్టాలి, అక్కడ భూములు కొనాలి, అక్కడ ఇన్వెస్ట్ చేయాలి, మీరు కొంటే అక్కడ భూములకి విలువ వస్తది. ఇవన్నీ థర్డ్ పార్టీ వాళ్ళు వెళ్ళిపోయి మాట్లాడతారు అనేది కూడా చర్చ కూడా నడుస్తుంది.
ప్రతి సీఎం చేసే పని ఏ మనకు కనపడేది అదొక మాయ.
హ్మ్. హ్మ్.
మనం పేపర్లోనూ వాళ్ళు చూసి ఏదో చదువుకుంటాం తప్పితే ఇలా స్టేజీల మీద మీటింగ్లలో పంచింగ్ డైలాగ్ ఇస్తారు.
ఆ! అవును.
నీకు పిర్ర మీద వాతలు పెడతా, నే నేను వచ్చి పొడుస్తా, ఏమి తరిమి కొడతా, పంచె ఈడదీస్తా, ఇవన్నీ ఎన్ని డ్రామా మాటలు.
<laughs> ఆ! ఈపు మీద దెబ్బలు కొడతా. ఆ!
ప్రతి రాజకీయ నాయకుడు రాజకీయాలలో వచ్చిన తర్వాత ప్రతి ఇష్యూను డబ్బుగా మలుచుకోవడానికే ప్రయత్నం చేస్తాడు.
హ్మ్.
ఆ మలుచుకోవడంలో రకరకాల పద్ధతులను ఉపయోగిస్తారు.
హ్మ్.
గతంలో ప్రభుత్వాలు ఉన్నప్పుడు రిజిస్టర్ ఆఫీస్లో ఎవడెవడు ల్యాండ్లు ఈరోజు రిజిస్ట్రేషన్ చేశారు కూడా కనుక్కో డేటా తెప్పించేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్ని కోట్ల రూపాయల ప్రాపర్టీస్ రిజిస్ట్రేషన్ చేశారు, ఆ వైట్ డాక్యుమెంటేషన్ వాల్యూ ఎంత, యాక్చువల్గా పర్చేజ్ చేసింది ఎంత అని చెప్పి ఫోన్లు చేసి మరీ ఇండ్ల దగ్గరికి మనుషులు పంపించి డబ్బులు వసూలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఇదే తెలంగాణలో పొలిటికల్ లీడర్స్.
హుహు. హ్మ్.
ఇదే తెలంగాణలో గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అప్పటి ఇక్కడి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇప్పించేదానికి సీమాంధ్రకు సంబంధించిన ఇక్కడ కొంతమంది ఇండ వ్యాపారవేత్తలను బెదిరించి కొంత ఫండ్ కూడా రైజ్ చేసి
అయ్యయ్యో! వైసీపీకి ఎన్నికల ఫండింగ్.
జగన్ వైసీపీకి ఎన్నికల పనిలో ఇక్కడి నుంచే ప్రెజర్ చేసి కొంతమంది వ్యక్తులను వైసీపీ పార్టీలో చేరే విధంగా కూడా ప్రేరేపించారు.
ఎన్నికల ఫండింగ్ కోసం.
ఇక్కడ వ్యాపారాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళని బెదిరించారు
ఎవరు కేసీఆరా?
అప్పటి ప్రభుత్వం.
అదే. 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 హ్మ్.
అది ఓపెన్ సీక్రెట్. అది ఇక్కడ వ్యాపారవేత్తలను అడిగితే అప్పుడు ఎవరైతే ఉన్నారో బిజినెస్ చేసే సీమాంధ్ర వాళ్ళు ఉన్నారు కదా ఇక్కడ, రియల్ ఎస్టేట్ కానీ ఇంకా పెద్ద పెద్ద కంపెనీలు వీళ్ళందరినీ వాళ్ళని ప్రెజర్ చేసి కూడా వైసీపీలో చేర్పించారు.
హ్మ్. హ్మ్.
అక్కడ
అంటే అప్పుడు ప్రభుత్వం ఎలా బెదిరించిందో, ఇప్పుడు ప్రభుత్వం సినిమా వాళ్ళని ఇంకో రకంగా బెదిరిస్తుందనుకోవచ్చా?
సినిమా వాళ్లను ఆ బెదిరించంటే వాళ్ళ ద్వారా ఏ విధంగా అయితే బెనిఫిట్స్ ఉంటాయో ఆ బెనిఫిట్స్ పొందుతారు.
హ్మ్.
ఇప్పుడు మీరు అన్నట్లు థర్డ్ పార్టీస్ ఏమవుతాయి,
హ్మ్.
సారు అక్కడ పెద్ద వెంచర్ వేస్తున్నాడు, ఆ సారు సైట్ పక్కన
హ్మ్. హ్మ్.
ఒక ముప్పై ఎకరాలు నలభై ఎకరాలు ఉంది బిట్లు, తలా రెండు ఎకరాలు తీసుకోండి, మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది, అది రేటు కూడా మనం మాట్లాడి చేద్దామని థర్డ్ పార్టీ ఎంటర్ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎంటర్ అయ్యేసి ఆ పనులన్నీ పూర్తి చేసే పని ఒకరికి అప్పచెప్తారు.
హ్మ్.
అప్పచెప్పిన తర్వాత ఇంకా సారువారి వెంచర్ ఉంది కదా, ఈ సారువారి వెంచర్ ఏం చెప్తారు, ఇదిగో ఇది చిరంజీవి బిట్టు, అది నాగార్జున బిట్టు, అది వెంకటేష్ బిట్టు, ఏమి దిల్ రాజు బిట్టు, ఈ బిట్టు వీళ్ళంతా ఇక్కడ కొన్నారండి, ఏమి ఇక్కడ అన్ని విల్లాలు కట్టుకుంటారు వీళ్ళు అని చెప్పేసి ఈ సారు గారి వెంచర్ ఏదైతే ఉందో వాటికి అమాంతంగా రేటు పెంచుకుంటారు.
హ్మ్. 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 ఇంకోటి బాలకృష్ణ బిట్టు. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఇండైరెక్ట్ బిజినెస్, డైరెక్ట్ అటాక్ కాదు, ఇది Indirect attack.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా అట్లా వస్తే ఏదో ఒక బెనిఫిట్ లేకుండా ఎవడు ఏ పని చెయ్యడు.
హ్మ్. అంటే పైకి జరిగే మీటింగ్ వేరు. లోపల జరిగే తతంగం వేరు.
అంతా ఒక ఒక ప్రభుత్వం అని కాదు నేను చెప్పేది, నువ్వు దేశంలో ఏ ప్రభుత్వం తీసుకున్నా కూడా ఇదే వ్యవహార, ఏ రాజకీయ పార్టీ తీసుకున్నా ఇదే వ్యవహారాలు నడుపుతాయి.
అవును. అవునా? ఏ రాజకీయ పార్టీ వ్యవస్థ.
ఎన్నికల ముందు ఇదే సినిమా వాళ్లకు దండాలు పెడతారు, ఇదే లీడర్లు ఇదే సినిమా వాళ్లకు దండాలు పెడతారు, ఫోన్లు చేసి అడుక్కుంటారు, ఏమి మీ అభిమానులకు మెసేజ్లు పెట్టండి, మీ అభిమానులకు వాట్సాప్ మెసేజ్లు పెట్టండి, మాకు ఓటేయమని మెయిల్స్ పంపించండి, మీరు వచ్చేసి ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ చేసి పంపించండి
అవును. మాకు ప్రచారం చేసి పెట్ట అవును. హ్మ్. ఒక వీడియో సెల్ఫీ రెడీ చేయండి. అవును.
ఇండైరెక్ట్గా.
అదొకటి. దాంతోపాటు ప్రచారాన్ని కూడా తీసుకెళ్తారు అడుక్కొని.
అవును.
అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదో సినిమా వాళ్లను వీళ్ళ దగ్గర పిలిపించుకుంటారు.
<laughs>
అధికారంలో రాకముందేమో వీళ్ళంతా సినిమా వాళ్ళ దగ్గరికి వెళ్తారు. అధికారంలోకి వచ్చిన తర్వాత సినిమా వాళ్ళని వీళ్ళ దగ్గరికి రప్పించుకుంటారు.
ఇన్ఫ్లుయెన్స్ పీపుల్ కదా.
అంటే డిపెండెంట్
అర్థమైంది.
వాడు, వాడికి రౌడీజము, గూండాయిజము, కొట్లాడము, ఫైటింగ్ చేయడం తెలియదు. వాడికి నటించడం తెలుసు, రంగులు వేసుకొని వాడిని ఈజీగా బెదిరించవచ్చు, సినిమా వాళ్ళను భయపెట్టచ్చు. ఆ బలహీనత కనుక్కున్న ఈ రాజకీయ నాయకులు ఏం చేస్తారంటే వాళ్ళను కంట్రోల్లో తీసుకొని కొద్దిగా ఆ కోట్ల రూపాయల బిజినెస్లు సర్క్యులేట్ అవుతాయి కాబట్టి ఆ ఇండస్ట్రీలో వాటి ద్వారా వాళ్ళకి కావాల్సిన ఇన్వెస్ట్మెంట్స్ అవి కథా వ్యవహారాలు, వాళ్ళ పంచాయతీలు, సెటిల్మెంట్లు అన్నీ కూడా వీళ్ళు చేసి పెడుతుంటారు. అట్లా వ్యవహారం నడుస్తూ ఉంది. నెక్స్ట్ మోహన్ బాబు గారు అరెస్ట్. మోహన్ బాబు గారు అరెస్టు వింటూనే ఉన్నాం, పత్రికల్లో చూస్తూనే ఉన్నాం.
ఇంతకు మోహన్ బాబు ఎక్కడ ఉన్నాడు సార్ అసలు?
అదే మోహన్ బాబు ఎక్కడున్నో ఎవరికీ తెలియదు. పోలీసులు కూడా దాన్ని వదిలేశారు. పోలీసులు ఎందుకు ఎప్పుడు వదిలేస్తారంటే, ఎప్పుడు ట్రై చేస్తారంటే ఆయన కోసం. ఇంకా ఆయన బెయిల్ పిటిషన్ క్యాన్సిల్ చేశారు. తర్వాత ఏం చేస్తారు, కొద్ది రోజులు పోయిన తర్వాత ఆయనకు ముందస్తు బెయిల్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తారు. ఆ ముందస్తు బెయిల్ వచ్చే రెండు రోజుల ముందు హడావుడి చేస్తారు మళ్ళీ మీడియాకు.
పట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు,
పట్టుకునేదానికి ఐదు బృందాలు పోతున్నాయి, పది బృందాలు పోతున్నాయి, ఏమి అక్కడ వెతుకుతున్నారు, ఇక్కడ వెతుకుతున్నారు, అంతా డ్రామా. ఆ బెయిల్ ముందస్తు బెయిల్ వచ్చిన తర్వాత మోహన్ బాబు జస్ట్ మిస్ అయినాడు,
ఆయన బెయిల్ తెచ్చుకున్నాడు కాబట్టి అరెస్ట్ చేయగలిగా చేయలేకపోయాం, అరెస్ట్ చేయలేకపోయాం.
లేకపోతే మనం బెయిల్ తెచ్చుకున్నాడు కాబట్టి అది జ్యుడిషియల్ వాళ్ళ కస్టడీలోకి వెళ్ళింది, మనము మోహన్ బాబును మనము కఠినంగా శిక్షించాలని మనం ప్రయత్నం తీవ్రంగా ప్రయత్నం చేసింది.
<laughs>
ఏం జరుగుతుందో కూడా మనం ముందుగానే చెప్పగలిగే స్టేజ్లో జనాలు, అంటే వాళ్ళు ఏం చేస్తారో ముందుగా తెలిసిపోతుంది ప్రజలకే. వాళ్ళు ఏం చేస్తారు, ఎవరి మీద ఏం యాక్షన్ తీసుకుంటారు, ఇలా డ్రామా అంతా ఎట్లా క్రియేట్ చేస్తారు, సీన్లు ఎట్లా క్రియేట్ చేస్తారు, మీడియాలో వచ్చే వార్తలు ఏ విధంగా, మీడియాలో ఏం వస్తాయి కూడా ముందుగా చెప్పేస్తున్నారు జనాలు.
అవును.
ఆ విధంగా ఉంది పరిస్థితి. కాబట్టి పోలీసులు చిత్తశుద్ధిగా వ్యవహరిస్తున్నారంటే, ఒకవేళ పోలీసులు చిత్తశుద్ధిగా వ్యవహరించాలని పట్టుదల ఉన్నప్పటికీ ఈ రాజకీయ నాయకులు, ఈ ప్రభుత్వాలు ఏవైతే రాజకీయ పార్టీలతో ఏర్పడ్డాయో వాళ్ళను వాళ్ళ పని చేయనీయవు. వాళ్ళ పనుల్లేకి చొరబడి ఇలాంటి వ్యవహారాలన్నీ చేసి వాళ్ళను పని చేయకుండా అడ్డుకుంటూ ఉంటాయి. కాబట్టి ఈ గేమ్ అంతా నడుస్తూ ఉంటుంది. ఈ గేమ్లో మనం చూస్తూ ఉండాలి.
సరే, మొత్తానికి అల్లు అర్జున్ కేసు నీరు గారిపోయే ప్రమాదం ఉంది. మోహన్ బాబు కేసు నీరు గారటానికి అవకాశాలే కనపడుతున్నాయి అనేది.
రెండు, అల్లు అర్జున్ విషయంలో నువ్వు గట్టిగా ఫైట్ చేస్తే అతనే దోషి అని మీరు ప్రకటించారు కదా పోలీసులు.
ఉమ్. అవును,
మీరు చెప్పింది జడ్జి ఎందుకు నమ్మడు?
గట్టిగా
మీరు గట్టిగా వాదిస్తే ఓకే వాదించారు, అతను రిమాండ్కి ఇచ్చినారంటే మీరు సిన్సియర్గా వర్క్ చేసినట్లు.
ఉమ్.
అతనికి నాంపల్లి కోర్టు బెయిల్ ఇచ్చిందంటే మీరు సరిగా పనిచేయలేనట్టు.
ఉమ్.
రెండే. నెక్స్ట్ మోహన్ బాబు. మోహన్ బాబుకు ముందస్తు బెయిల్ పిటిషన్ క్యాన్సిల్ చేసి ఇన్ని రోజులు అవుతున్నా కూడా పోలీసులు పట్టుకుల్లో పట్టుకోవాలంటే గంట పని అండి, గంట పని.
ఉమ్. అదే సామాన్యుల విషయం,
ఎందుకు పట్టుకోవడం లేదంటే వీళ్ళు అతను ఎక్కడో వెళ్ళిపోయినట్టు, అతనికి అందుబాటులో రానట్టు, ఎక్కడ ఉన్నాడో తెలియదు అన్నట్లు యాక్షన్ చేస్తారు.
అదే సామాన్యుల విషయంలో అయితే ఇమీడియట్గా యాక్ట్ చేస్తాను.
సామాన్య విషయంలో అయితే ఇమ్మీడియట్గా తీసుకొచ్చేసి టక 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 పది నిమిషాల్లో కేసు క్లోజ్ చేస్తారు.
ఆ.
ఇక్కడ మోహన్ బాబు కాబట్టి ఎంత పెద్ద ఎత్తున లాబింగ్ జరుగుతుంది.
ఉమ్.
జైలుకి వెళ్ళి కింద పడుకోవాలా, జైల్లో సిల్వర్ ప్లేట్ తీసుకోవాలా, ఏమి ఆ పురుగులన్నం తినాలా, ఏమి ఇవన్నీ ఆ బాధ భరించలేడు కాబట్టి ఎట్లయినా జైలు పోకుండా కాపాడమని లాబింగ్ జరుగుతుంది.
ఉమ్. <laughs> ఉమ్.
కాబట్టి ఆ కాపాడే దాంట్లో ఇతన్ని ఎక్కడో ఉంటాడు, అతను ఇతను కనపడినట్లు వీళ్ళు ఏదో యాక్షన్ చేస్తుంటే యాక్షన్ చేస్తారు.
ఇవన్నీ ఎత్తుగడలు.
అతను బెయిల్ పిటిషన్ బెయిల్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తారు. తర్వాత ఏదో హడావుడి చేసి జస్ట్ మిస్ అయ్యాడు మోహన్ బాబు గారు, లేకపోతే అరెస్ట్ చేసేవాళ్ళము, బెయిల్ తెచ్చుకున్నాడు అని చెప్పేసి చేతులు దులుపుకుంటారు. ఇదంతా ఒక డ్రామా, ఈ డ్రామా ఇదంతా.
Thanks thanks.
Thank you Karthik.